అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాటుకోడి చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తానో నీట్గా చూడండి. ముందుగా కొద్దిగా పసుపు సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. బాగా కడుక్కోవాలి. కడిగిన తర్వాతనే మనం చికెన్ అనేది వండుకోవాలి. నేను దానికి గాను మసాలా ఎండుకారము అంటే మిర్చి పౌడరు, ఒక వెల్లుల్లి గడ్డ, ఒక గడ్డ మొత్తం వేయాలి. కాస్తంత మనం టేస్ట్కి సరిపడా కారము, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అసలైన ప్రాసెస్ చూపిస్తున్నాను. నాలుగు ఉల్లిగడ్డలు కానీ మూలి మూడు ఉల్లిగడ్డలు కానీ అంటే ఉల్లిపాయలు కానీ తరిగి పెట్టుకోవాలి. ఈ రకంగా తరిగి పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు ఫ్రై కాబట్టి ఉల్లిపాయలు కొద్దిగా కాస్త ఎక్కువనే పడతాయి. ఇప్పుడు పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, ఎందుకంటే అలా కాల్సింది కదా, కాల్సిన ఈ మరకంతా నల్ల నల్లగా ఉంటుంది కదా కాలుస్తే, ఆ మరక పోవడానికి బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు కడాయి కాని కడాయి మందపాటి తీసుకోవాలి, గిన్నె అయినా పర్వాలేదు. తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి డైరెక్ట్ కడాయిలో డైరెక్ట్గా చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ వేయొద్దు, ఆయిల్ వేయొద్దు. నేను చెప్పిన ప్రకారమే చేసుకోండి, భలే టేస్ట్గా ఉండు ఉంటుంది. సాంబార్ అంచుకైతే పప్పు అంచుకు చాలా బాగుంటుంది. ఇలా ముక్కలు వేసేసుకున్న తర్వాత కొద్దిగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయండి, మీకు రుచికి తగ్గట్టు. కొద్దిగా మనము మిక్సీ పట్టుకున్న పొడిలో వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేసి ఇలా కలిపి బాగా శుభ్రంగా అంతా కలిసేటట్టుగా కలిపి ఇప్పుడు మనం వాటర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ సరిపోతే సరిపోతుంది, లేదంటే కాస్తని వా వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఏమి ఆయిల్ వేయలేదు, ఏమీ వేయలేదు, ఖాళీ సాల్ట్ పసుపు వేసాను కదా. వాటర్ అయితే ఇంత బాగా వచ్చేసి చూడండి. వాటర్ బాగా వచ్చినప్పుడు మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా ఉంటే పుదీనా వేసుకోవచ్చు, లేదా కరివేపాకున్న వేసుకోవచ్చు. నేను ఇప్పుడు కరివేపాకు వేసాను. ఇప్పుడు మనం మసాలా అన్నాం కదా, ఎండుకారము, వెల్లుల్లి, సాల్టు మిక్సీ పట్టుకున్న పొడి ఇప్పుడు వే వేసుకోవాలి. అంటే పూర్తిగా చెప్పాలంటే వెల్లుల్లి కారం, వెల్లుల్లి కారం మాత్రమే వేసుకోవాలి, ఇంకా ఏమి అవసరం లేదండి. మసాలా మసాలా అనేది దీనికి అస్సలు లేదు. నేను చెప్పిన విధంగా ఇలా చేసుకోండి. మనం వాటర్ ఉన్నప్పుడే ఈ పొడి వేసుకోవాలి. వాటరు చికెన్లో వాటర్ ఉన్నప్పుడే మనము మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసుకున్నాం అనుకోండి, బాగా ముక్కలకి బాగా ఉప్పు కారము బాగా పడుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు నేను తొడిమలు లేకుండా అలా వేసాను. కొద్దిగా చీల్చి వేసుకున్నా కూడా మనము అన్నం తినేటప్పుడు సాంబారు పప్పు కానీ ఉంటుంది కదా, దాంట్లో ఈ పచ్చిమిర్చి ముక్కలు పచ్చిమిర్చి నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు వేసాను, పచ్చిమిర్చి వేసాను, అంతే. ఇంకా ఇప్పుడు కాస్తంత మగ్గించుకోవాలి. పూర్తిగా మగ్గిపోయింది, కానీ ఇప్పుడు ఉల్లిపాయలు వేసాం కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం మగ్గాలి. భలే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయే కర్రీ. నేను చాలా రుచిగా అద్భుతంగా చేశాను. మీరు కూడా సేమ్ ఇలాగే చేయండి. ఇప్పుడు కవర్ పెట్టి కవరు తీసిన తర్వాత కాస్తంత ఆయిల్ ఎక్కువ పట్టదండి. అప్పటికే ఆయిల్ చికెన్లో నుంచి ఆయిల్ వచ్చేసింది. కాస్తంత ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. కిలో చికెన్ అండి ఇది. కిలో చికెన్కి నాలుగు ఉల్లిపాయలు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, వెల్లుల్లిగడ్డ ఒక్కటి వేయమన్నాను కదా, ఒకటి పూర్తిగా నలిపి వెల్లుల్లిగడ్డ అయితే వేయాలి. ఇవన్నీ చేసిన విధానం చూపించాను కదా, మరీ మరీగా కూడా చెప్పాను, ఎందుకంటే మీకు గుర్తుండి చేసుకొని తింటే అంత అద్భుతమైన రుచి కాబట్టి నేను ఇలా వేపుడు అనేది చేశాను. నాటుకోడి చికెన్ వేపుడు టేస్ట్ చూస్తుంటే జ్యూసీ జ్యూసీగా నోరు ఊరిపోతుంది కదా. ఇంకా చూడండి, ముక్క కూడా బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా వేపుకొని తినండి, భలే టేస్టీగా ఉంటుంది. మనం ఉడకలేదని కూడా సమస్య ఉండదు. ఉప్పు కారం అయితే సూపర్గా పడుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.